ప్రస్తుతం క్రికెట్ ప్రపంచంలో ఐపీఎల్ ఫీవర్ నడుస్తోంది. మే 26 వరకు ఈ ధనాధన్ టోర్నీ జరగనుంది. ఆ తర్వాత కొద్ది రోజులకే జూన్ 1 నుంచి ఐసీసీ టీ20 ప్రపంచకప్ ప్రారంభం కానుంది. ఈ పోటీల షెడ్యూల్ను ఇదివరకే ప్రకటించారు. దీని ప్రకారం ఈ టోర్నీలో మొత్తం 20 జట్లు ఆడనున్నాయి. ప్రస్తుతం క్రికెట్ ప్రపంచంలో ఐపీఎల్ ఫీవర్ నడుస్తోంది. మే 26 వరకు ఈ ధనాధన్ టోర్నీ జరగనుంది. ఆ తర్వాత కొద్ది రోజులకే జూన్ 1 నుంచి ఐసీసీ టీ20 ప్రపంచకప్ ప్రారంభం కానుంది. ఈ పోటీల షెడ్యూల్ను ఇదివరకే ప్రకటించారు. దీని ప్రకారం ఈ టోర్నీలో మొత్తం 20 జట్లు ఆడనున్నాయి. టీ20 ప్రపంచకప్ను అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఐసీసీ సూచనల మేరకు అన్ని క్రికెట్ బోర్డులు మే 1లోగా జట్టును ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ టోర్నమెంట్లో ఆటగాళ్ల ప్రదర్శన ఆధారంగా ప్రపంచకప్కు బెర్తులు ఖరారవుతాయి. కాబట్టి కొంతమంది ఆటగాళ్ల ఎంపిక లాంఛనప్రాయమే. టీ20 ప్రపంచకప్కు టీమిండియా నుంచి 15 మందిలో 12 మంది పేర్లు ఫిక్స్ అయినట్టేనని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక మిగిలిన 3 స్థానాల కోసం భారీ పోటీ ఉందంటున్నారు. ఐపీఎల్లో ప్రదర్శన ఆధారంగా ఈ 3 బెర్తులను ఏ ఆటగాళ్లకు ఇవ్వాలో బీసీసీఐ నిర్ణయం తీసుకోనుంది. ఎందుకంటే ప్రపంచకప్కు ముందు జరిగే అతిపెద్ద టోర్నీ ఐపీఎల్. నిబంధనల ప్రకారం టోర్నమెంట్కు ఒకటి నెల ముందు జట్టును ప్రకటించాలి. ఇప్పుడు జూన్ 1 నుంచి ప్రపంచకప్ ప్రారంభం కానున్నందున మే 1 నాటికి అన్ని జట్లు తమ పేర్లను ప్రకటించాల్సి ఉంది. అయితే అందుతున్న సమాచారం ప్రకారం ఏప్రిల్ చివరి వారంలో ఎప్పుడైనా టీమిండియా జట్టు ఎంపిక ప్రకటన వెలువడవచ్చు. రోహిత్ శర్మ నేతృత్వంలో టీ20 ప్రపంచకప్ ఆడనుంది. కాబట్టి మొదటి పేరు కెప్టెన్ రోహిత్. అలాగే హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. బీసీసీఐ సెక్రటరీ జైషా కొద్ది రోజుల క్రితం ఈ పేర్లను ఫిక్స్ చేశారు. రిజర్వ్ ఓపెనర్లలో యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్లు ఒకరు కావచ్చు. విరాట్ కోహ్లీ పేర్లు కూడా ఫిక్స్ అయినట్లే. మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ అనుభవం, వికెట్ కీపింగ్ అంశాల కారణంగా కేఎల్ రాహుల్కు అవకాశం లభించవచ్చు. సూర్యకుమార్ యాదవ్కు పెద్ద బాధ్యతే దక్కనుంది. గాయం కారణంగా సౌతాఫ్రికా పర్యటన నుంచి ఇప్పటి వరకు సూర్య క్రికెట్ ఆడలేదు. అయితే జూన్ నాటికి సూర్య గాయం నుంచి ఫిట్గా ఉంటాడు. ఈ కేసులో సూర్య పేరు ఈ 12 మందిలో ఉంటుంది. ఫినిషర్గా రింకు సింగ్కి అవకాశం దక్కవచ్చు. అలాగే ఆల్ రౌండర్లు రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, యార్కర్ కింగ్ జస్ప్రీత్ బుమ్రా కూడా టీం ఇండియాలో స్థానం ఖరారైనట్లే. ఇక మిగిలిన 3 స్థానాల కోసం 8 మంది ఆటగాళ్లు పోటీ పడుతున్నారు. ఈ 8 మంది ఆటగాళ్లు అద్భుతంగా రాణిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరిని ఎంపిక చేయాలనేది సెలక్షన్ కమిటీ ముందు అత్యంత సవాలుగా మారనుంది. ధ్రువ్ జురెల్, రిషబ్ పంత్, సంజు శాంసన్, శివం దూబే, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్, మహ్మద్ సిరాజ్ ఈ 3 ప్లేస్లో కోసం పోటీ పడుతున్నారు.
ప్రపంచకప్లో పాల్గొనే 12 మంది టీమిండియా ఆటగాళ్ల పేర్లు, అంచనా. Rohit Sharma captain, Hardik Pandya vice captain, Yashasvi Jaiswal, Virat Kohli, Shubman Gill, Suryakumar Yadav, KL Rahul wicket keeper, Rinku Singh, Ravindra Jadeja, Kuldeep Yadav, Jasprit Bumrah.